అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలో స్టాంప్ రైటర్లతో తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్టాంప్ రైటర్లందరూ వేలకు వేలు వెచ్చించి బాడిగలు కడుతున్నారని, వారికి అనుకూలంగా ఉండేందుకు మున్సిపల్ స్థలంలో వారే నిర్మాణాలు చేపట్టుకుని నామమాత్రపు బాడుగు చెల్లించాలని స్టాంప్ రైటర్లకు జేసీ సూచించారు. అందుకు స్టాంప్ రైటర్లు సానుకూలంగా స్పందించి త్వరలో నిర్మాణాలు చేపడతామని జేసీకి తెలిపారు.
ఇక్కడ అట్లా ఉండదు సార్, రెండు వేలు మూడు వేలు ఉంటుంది. ఎందుకంటే బిల్డింగ్ మీరు ఖర్చు పెట్టారు,
Sir sir
అది ఫైవ్ ఇయర్స్ మటుకు ఆ రెంట్ మారదు. ఆ రెంట్ మారదు. ఫైవ్ ఇయర్స్ తర్వాత థర్టీ త్రీ పర్సెంట్ increase వస్తుంది.
exceed
అది మీరు ఆలోచన చెప్తే ఎలా కావాలంటే అలా చేస్తాం, లేదంటే ఓపెన్ ఆక్షన్ పెట్టేస్తాం. మీకు ముందు చెప్పాలి కూడా చెప్తాను. లేదు లేదన్నా మాకు వద్దులే, మేము బాడికి ఇచ్చి తీసుకుంటామంటే మేము వద్దాను, మా దగ్గర లేదు, ఎందుకు మాకు అది మీరే కట్టుకుంటే తగ్గుతుంది. నేను ఇచ్చిన శ్మశానం అన్నీ మొత్తం వేకెంట్ సైట్లన్నీ కట్టేస్తున్నా, ఇది కూడా ఉంది కాబట్టి కట్టేస్తాను. బాగా కట్టుకుంటే ఏడు లక్షలు అవుతుంది, లేదా సెట్ ఎంత ఉంది అని సెట్ తమ్ముడు? చెప్పురా నాయన, చెప్పురా ఎంత ఉందో షర్టు. నా దొంగనా కొడుకులు మీకని అమ్మనా కొడుకు ఇప్పుడు చెప్తాడు.
ఎవరున్నారని ఎటు చెప్తున్నావు అంత రేటు?
మాట్లాడదామండి, మీరు ఇంట్రెస్ట్ ఉంటే, ఇంట్రెస్ట్ లేకపోతే ఇడిచిపెట్టండి, నో ప్రాబ్లం. కంపల్సరీ కడతాం, ప్లీజ్ కంపల్సరీ. మేము ఆ రష్ అవన్నీ చూసి వచ్చి రెంటలు కొన్నాండి, మేమే వద్దాను ఆడున్నట్టు. ఏంది అదంతా గడ్డి పొల్యూషన్ రోజు మార్చాలి.
వద్దు, కంప్లీట్గా అమ్మా.
ఆ ఏటు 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 గడ్డను కూడా మొత్తం కట్టేస్తాను
అది మన ఒపీనియన్, అది అది కూడా తెలియదు వాళ్ళ మీ ఇష్టం కానీ మన ఒపీనియన్, అది అందరూ బతుకుతా ఉంటారు.
మొత్తం. మాట్లాడుకుంటున్నారు నాన్న, మీరు టెస్ట్ చేసుకోండి, లేదు చెప్తాను, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. ఊరు నుంచి పోతున్నారు, మనం మున్సిపాలిటీకి అప్పు చేస్తున్నా కట్టే కట్టి
మోర్కి నెలకు కాలేదు సార్.
యూనియన్లో ఆలోచన ఏమంటే నా డాక్యుమెంట్ రైటర్లంతా ఆడే ఉండాలా, లేదు ఇక్కడ కొంతమంది అక్కడ కొంతమంది అంటే.
అది అవుతాను నేను చెప్తాలే, ఉండాలన్నా పోవాలని. సైకిల్ మోటార్ పెట్టుకోండి, ఏడన్నా ఉంటాను. రోడ్డు నిండా సైకిల్ మోటార్ పెట్టి ఊపుకుంటారు జనవరి నుంచి. ఈ రెండు రాష్ట్రాల్లో పోతే నన్ను గుర్తిస్తాను. ఎందుకు మీ వలన ఎందుకు పెట్టాలో సోలార్ అంటే చెప్పుకో, ప్రయత్నిస్తాను. మొత్తం అది ఇరవై ఎనిమిది కోట్లకు ఎస్టిమేట్ వేసినాను. సిక్స్టీ ఫార్టీ కింద చేయాలి. ఎవరికోసం? నాకు నాకేమైందిరా, ఏం తక్కువ నాకు, నాకేం తక్కువ లేదు. మీరు మమ్మల్ని లేదు. ఎందుకు తిట్టా? మైకులు పెట్టి అరిస్తే కూడా అంతే. మోటార్ సైకిల్ మోటార్ సైకిల్ ఎట్లా పెట్టేది పెట్టలేవా? ఎవరికి ఇన్కన్ నేనంటే పోతారు సార్. అవన్నీ అడ్డం ఉంటే మీరే కదండి. కైకారే కైకాయ సాలే కోని సాలే మీ ముగ్గురు మూడు.